ఓం నమో స్త్రీ మాత్రే నమో నమ అందరికి నమస్కారాలమ్మా శత్రు ఘటనం ఏకం నివారణం సంహరణం చేతబడి కన్విష్ట ప్రయోగం శత్రు మరణ తాండవం కన్విష్ట ఏక నిరబడి దుష్టవారణం సంవనం చతుర్ముఖం మహాకాళీ మాతా శక్తిపీఠం ఆత్మస్వరణం శత్రు ఆత్మస్వరణం నేత్రవారణం ఘర్షణం అమ్మా మీరు చూస్తున్న ఈ వీడియో చేతబడి చేసే విధానము చేసే ప్రయోగము నిష్టము మూలము కంఠము ఏకం నరభై దుష్ట వారణము సంహరణము చేతబడి కనిపిస్త ప్రయోగము ఎన్నెన్నో చోట్ల చేపించుకొని మోసపోయి ఉంటే గురువుగారికి ఫోన్ చేయండి సమస్య లేకుండా తొలగించుకోండి ఏ సమస్యకైనా పూర్తి పరిష్కారం గురువు మాత్రమే లభిస్తుందమ్మా ఎన్నెన్న చోట్ల చేయించుకొని మోసపోయి ఉంటే గురుగారికి ఫోన్ చేసే సమస్యలు మొత్తం పూర్తిగా చెప్పండి పూర్తి నివారణం సంహరణం చేతబడి కన్విష్ట ప్రయోగం నాశనం పరిపూర్ణ రక్త బలికరం యాగం ఏకం నివారణం కన్విష్టం మానదానం చేయడం జరుగుతుంది స్త్రీ పురుష అవశకరణలు చేయడం జరుగుతుందమ్మ గురువు గారికి ఫోన్ చేయండి సమస్యలను తొలగించుకోండి